వైసీపీ మాజీ ఎంపీ nandigam suresh నివాసంలో సోదాలకు మంగళగిరి పోలీసులు యత్నించారు. ఉద్దండరాయునిపాలెంలోని ఆయన నివాసంలో తనిఖీలు చేపట్టేందుకు వెళ్లారు. కానీ ఇంట్లో పెద్దవారెవరూ లేకపోవడంతో సోదాలు చేయలేదు. మంగళగిరి పోలీస్ స్టేషన్కు రావాలని అక్కడ ఉన్న వారికి నోటీసులు ఇచ్చారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇటీవల nandigam suresh పోలీసులు అరెస్ట్ చేశారు. కస్టడీలో ఆయన వెల్లడించిన సమాచారం ఆధారంగా సోదాలకు వెళ్లారు. ఇటీవల రెండు రోజుల విచారణలో భాగంగా nandigam suresh నలభై ఐదు ప్రశ్నలు వేసి పోలీసులు సమాచారం రాబట్టారు. అత్యధిక ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోయినా కేసు దర్యాప్తులో కీలకమైన నాలుగైదు ప్రశ్నలకు అవసరమైన సమాధానం చెప్పారని సమాచారం. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ ఉందని, దానికి హాజరు కావాలని సమాచారం ఇచ్చి పిలిపించారని, అందుకే తాను ఆ రోజు అక్కడికి వెళ్లానని nandigam suresh పోలీసులకు వెల్లడించారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచే మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడికి కుట్ర జరిగిందని పోలీసులు నిర్ధారించుకున్నారు.